హాయ్ హలో, ఈ చల్ల చల్లని వెదర్లో ఇలా కీమా biryani చేసుకొని తింటే సూపర్ ఉంటుంది. చూద్దాం. ముందుగా చికెన్ని నేను కీమా లాగా చేసేసుకున్నాను ఇంట్లోనే. సాల్ట్ వేసి వాటర్తో 2 టైమ్స్ కడిగి పక్కన పెట్టాను. 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, 1 ఆనియన్ సన్న కట్ చేసుకొని అది కూడా వేసేయండి. ఇప్పుడు కొద్దిగా పుదీనా, కొంచెం కొత్తిమీర, టేస్ట్కు తగినంత సాల్ట్ వేసేయండి. తర్వాత ఓల్ గరం మసాలా అండి, కొంచెం మిరియాలు కూడా కలిపి వేసేయండి. తర్వాత కారం పొడి వేయండి. నేనైతే 2 టేబుల్ స్పూన్ కారం పొడి వేసానండి, సరిపోతుంది. కొద్దిగా పసుపు, అలాగే 1 కప్ పెరుగు తీసుకున్నాను, అది మొత్తం మంచిగా కలిపేసి ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ గరం మసాలా అది కూడా వేసేయండి. ఇప్పుడు మొత్తం అంతా చికెన్ని కలిపేద్దాం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు అంతా మంచిగా మనం అన్నీ కలిపేసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక హాఫ్ లెమన్ అండి, అది కూడా వేసేయాలి. వేసేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే వేయాలి. అది కూడా వేసి మళ్ళీ కలిపేసి ఒక 1 అవర్ టైం ఉంటే 2 అవర్స్ పక్కన పెట్టేయండి. అండ్ మెయిన్ ఇంపార్టెంట్ మనకి biryani కి ఫ్రైడ్ ఆనియన్స్ కదండి. ఇప్పుడు నేను అదే రెడీ చేస్తున్నాను. ఆయిల్ కూడా వేసేసాను, హీట్ ఎక్కింది. ఆనియన్స్ కూడా కట్ చేసి వేసాను. ఇప్పుడు ఇక్కడ ఫ్రై ఆనియన్స్ అయితే రెడీ అయిపోయింది చూడండి, తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు మనం రైస్ కుక్ చేయడానికి నేను ఆల్రెడీ ఇక్కడ వాటర్ వేసి సాజీరా వేసాను. మళ్ళీ పెద్ద ఇలాచి, కొంచెం లవంగాలు, కొంచెం మిరియాలు వేసాను. తర్వాత కొంచెం దాల్చిన చెక్క అది కూడా వేసేసి తర్వాత పుదీనా కొద్దిగా వేసేయండి. ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయడం వల్ల పొడి పొడిగా వస్తుందండి రైస్. లెమన్ అండి, ఇది కూడా రైస్ విరిగిపోకుండా మంచిగా వస్తుంది. తర్వాత కొత్తిమీర కట్టలతోనే అలా వేసేయండి, ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. కొద్దిగా సాల్ట్ అయితే వేసేయండి. నేను ఇక్కడ బాస్మతి రైస్ని 1 అవర్ ముందే నానబెట్టానండి, నానింది. ఇప్పుడు మనకి చికెన్ కూడా ఆల్రెడీ మ్యాగ్నేట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక 2 మినిట్స్ అలా కుక్ చేస్తానండి. జస్ట్ మొత్తం అది గట్టిగా ఉంది కదా, కొంచెం పెరుగు అది అనేది రిలీజ్ కావడానికి ఒక 2 మినిట్స్ కుక్ చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతలోపు చూడండి మనకి వాటర్ అనేది బాయిల్ అవుతుంది ఇక్కడ. ఇప్పుడు రైస్ మనం వేసేద్దాం. రైస్ వేసేసాను నేను. రైస్ వేసిన తర్వాత కలపకండి, అలానే వదిలేయండి. అంతలోపు మనం ఇక్కడ దమ్కి అయితే రెడీ చేసుకుందాము. ఆల్రెడీ మనం చికెన్ ఒక లైన్లో అయితే వేసాం కదండి. ఇప్పుడు రైస్ వచ్చేసి నేను 70% కుక్ చేసిన రైస్ అయితే వేసేస్తున్నాను ఫస్ట్ లేయర్లో. ఇప్పుడు మళ్ళీ కొంచెం మళ్ళీ ఆ లేయర్ పైన ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా మళ్ళీ చికెన్ వేసేయండి. ఇప్పుడు మనం సెకండ్ లేయర్లో ఒక 80% కుక్ అయిన రైస్ అయితే వేసుకోవాలి.
నేనైతే వేసేసానండి సెకండ్ లేయర్లో. అలాగే మీకు ఎన్ని లేయర్స్ వస్తే అన్ని లేయర్స్ అయితే వేసేయండి. వేసేసిన తర్వాత ఫ్రైడ్స్ ఆనియన్స్ వేసేయండి. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, కొంచెం నెయ్యి, ఆయిల్ కూడా వేయాలండి. నేను ఇక్కడ ఎలాంటి ఫుడ్ కలర్ అయితే యూస్ చేయట్లేదు. సిల్వర్ కాయిల్ పెట్టేసి దమ్ పెట్టేసి 15 మినిట్స్ అయితే దమ్ పైన వదిలేయండి. చూడండి, మనకి 15 మినిట్స్ తర్వాత పర్ఫెక్ట్గా biryani ఎంత బాగా వచ్చిందో. రైస్ కూడా పొడి పొడిగా వచ్చిందండి. మనకి రైస్ ఎక్కడ విరగలేదు, ఎక్కడ మెత్తగా కూడా అవ్వలేదండి. ఇలా చిన్న చిన్న టిప్స్తో చేస్తే biryani అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అండి. మనకి టేస్ట్ కూడా అద్రిపోతుంది అసలుకి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.